ఆరు ప్రాజెక్టులు కూడా ఉన్నటువంటి కూడిక గీతలు కూడా గీవాడు గీపీ ఎక్కడైతే కరెక్షన్ అనేవాడు కరెక్షన్ అనే ఎక్కడ సాధారణంగా చేస్తాడు అంటే మీ ఏఆర్ తమ ఐపిఎస్ గారు మీ చేసి ఉన్నారు మరోప్రద్ది సేపటితో యొక్క మా ప్రారంభం సాగుతుంది సిచువేషన్స్ అన్నింటినీ కూడా ఈ సంబంధించిన ఫోర్స్ ప్రయాణిస్తున్న వెహికల్ వస్తుందో దాని వెనక అంబులెన్స్ ఆ తర్వాత ఫైర్ సర్వీస్ వారు ఫైర్ ని క్రియేట్ చేశారు అది చూడండి గమనించండి ఫస్ట్ ఎయిడ్ రంగంలోకి దిగింది మొట్టమొదటిగా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు అందరికీ కూడా ప్రవేశించిపోతుంది మెడికల్ వారు

అప్పుడు ఇక్కడ పోలీసు వారు ఘటనలో గాయపడినటువంటి వ్యక్తులకు సహాయం మండలాన్ని ఏమి అప్రమేస్తున్నారు అక్కడ मम्मल कपरे अच పెట్టాలంటే సార్ ఒక హెడ్ ఒక డిటోనేటర్ ఒక పవర్ సోర్స్ ఈ వైర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ ఈ నాలుగు లేని బాంబు అనేది తేలదు అర్థమైంది సార్ ఈ అంటే ఇటువంటి బా ఈ నాలుగు ఇంటి వల్ల బాంబు తయారవుతుంది కదా సంబంధం ఉన్నటువంటి ప్రదేశాల్లో జనాలు ఎవరైనా కానీ ఇటువంటి అనుమానాస్పద ప్రదేశాల్లో ఆచారం ఉన్నప్పుడు ఇంటి పరిస్థితి I'm right. اوه او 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 Obrigado. అందరికీ నమస్కారం మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ డిస్ట్రిక్ట్స్ లో సివిల్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ అండ్ రిహర్సల్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం మన రాష్ట్రంలో గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అందరు జిల్లా కలెక్టర్స్ కూడా ఒక మాక్ డ్రిల్ సివిల్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ పైన చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం ఈ రోజు మన జిల్లాలో ఉన్న వైటల్ ఇన్స్టలేషన్స్ ఎస్పీ గారు చెప్పినట్టు వైటల్ ఇన్స్టలైజేషన్ని ఐడెంటిఫై చేసి సో అక్కడ అన్ని చోట్ల కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాక్ డ్రిల్స్ ఈరోజు చేయడం జరిగింది మన రాష్ట్రంలో అయితే ఒక డిస్టిక్ వైజాగ్గా కేటగరైజ్డ్ సివిల్ డిఫెన్స్ డిస్టిక్గా అనౌన్స్ చేయడం జరిగింది మిగతా అన్ని జిల్లాలో కూడా ఇంపార్టెంట్ వైటల్ ఇన్స్టలైజేషన్స్ అక్కడ మాక్ డ్రిల్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని మేరకు ఇప్పుడు మన డిస్టిక్లో ఎస్పీ గారు చెప్పినట్టు రైల్వే స్టేషన్ బస్ స్టేషన్స్ అదేవిధంగా హాస్పిటల్స్ ఇంపార్టెంట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఆల్రెడీ చేసి ఐడెంటిఫై చేసి మార్నింగ్ నుంచి చేస్తున్నాము సో దానివరకు ఇప్పుడు సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరు కూడా ఎంత ఏదైనా ఇన్ కేస్ ఆఫ్ హాస్టైల్ అటాక్ ఏదైనా జరిగితే ఆ టైంలో ఎటువంటి చర్యలు మనము తీసుకోవాలి అలాంటి ఒకవేళ జరిగితే దాన్ని ఎదురు చూ అంటే దాన్ని ఫేస్ చేయడానికి మనం తయారుగా ఉన్నామా లేదా ఎటువంటి ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎలా ఉంది ఆపరేషనల్ ప్రిపేర్నెస్ ఎలా ఉంది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మధ్యలో కోఆర్డినేషన్ ఎలా ఉంది దాని గురించి మనమే ఒక ఐడెంటిఫై చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తూ ఏదైనా లోపాలు ఉంటే దానిని సరి చేసుకోవడానికి ఈ మాక్ డ్రిల్ అనేది పెట్టడం జరిగింది దాని మేరకు మనకి ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం ఈ రోజు మన జిల్లాలో నిర్వహించడం జరిగింది సో ఈ రోజు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది థ్యాంక్ యూ ఈరోజు మనం ఈరోజు చేసుకుంటున్నాం ఎందుకంటే ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి నేపథ్యంలో మనకు సివిల్ డిఫెన్స్ మెకానిజంలో భాగంగా ఈరోజు మాక్ డ్రిల్ అలాగే వేరే వేరే డ్రిల్స్ అన్నీ కూడా ప్రిపేర్నెస్ మనం చెక్ చేసుకుంటున్నాం అలాగే డిస్టిక్లో ఉన్నటువంటి వైటల్ ఇన్స్టేషన్ ఇన్స్టలేషన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏమున్నాయో రైల్వేస్ కానివ్వండి అలాగే పెట్రోల్ ప్రోడక్ట్ సంబంధించినటువంటి ఐఓసిఎల్ బీపీసీఎల్ సింగరాయకొండ ఏరియాలో ఉన్నాయి అలాగే ఉన్నటువంటి కలెక్టరేట్ అలాగే ఇంపార్టెంట్ ఆఫీస్ ఎస్పీ మా ఆఫీసు అలాగే రైల్వే బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ డిఫరెంట్ ఏమేమి ఉన్నాయి చర్చెస్ టెంపుల్స్ అన్నీ కూడా ఈరోజు మాక్ డ్రిల్ కూడా కొన్ని కండక్ట్ చేయడం జరిగింది ఇంపార్టెంట్ ప్లేసెస్లో కూడా అందులో భాగంగా ఈరోజు రైల్వే స్టేషను బస్ స్టాండ్ అన్నింటిలో కూడా ఈరోజు కండక్ట్ చేశాం సో ఈ ఇక్కడికి నేను కలెక్టర్ గారు ఇద్దరం కూడా అటెండ్ అయ్యాం ఇది ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇది సమ్ మాక్ డ్రిల్ ఒక ప్రిపేర్డ్నెస్ ఇది ఎటువంటి సంఘటనలు జరిగినా ప్రజల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళని ఒక ప్లాన్ కోసం చేసినటువంటి యాక్షన్ ఇది మీరు అందరూ చూశారు అలాగే ఏదైనా అటాక్ జరిగినప్పుడు కానీ తీవ్రవాదులు కానివ్వండి బాంబ్ బ్లాస్టింగ్ కానీ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ప్రజలు ఎటువంటి ఎవాక్యుయేషన్ చేసి ప్రజల్ని పోలీసు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వాళ్ళని హాస్పిటల్ టీము ఎలాగా చేయాలనేది ఒక రిహార్సల్స్ లాగా ఒక ప్రిపేర్డ్నెస్ కోసం ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఇక్కడ చేయడం జరిగింది హానరబుల్ సీఎం గారు కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ దీని యొక్క ప్రిపేర్నెస్ గురించి కూడా ఇప్పుడు విసి కూడా కండక్ట్ చేస్తున్నారు సో మనం మన జిల్లాలో ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరిగే అవకాశం లేకుండా ప్రిపేర్నెస్ కోసం ఈరోజు మాక్ మాక్డ్రని మనం కండక్ట్ చేసుకున్నాం థ్యాంక్ యూ